క్షమిసి Oh Lord, really I'm so sorry, క్షమించండి, ఆలస్యమైంది. గురూజీతో అక్కడ ఎక్కువసేపు ఉండడం వల్ల ఆలస్యమైంది. మీకు ఎన్నో ప్రోగ్రాంలు ఉంటాయి, తప్పుగా భావించకండి. ఫస్ట్ కన్నడ రాష్ట్రంలో అడుగు పెడతానే ముగ్గురు వ్యక్తులు, the great great Kannada Kanteerava Rajkumar గారు, వారికి నాకు పరిచయం ఉంది. అలాగే అనుక్షణం నా గుండెల్లో ఉండి ఒక రోజుకు ఒక్కసారి తలుచుకుంటూ కంట్లో నీళ్ళు వస్తాయి నాకు, the great friend Ambareesh. ఎప్పుడు ఎక్కడున్నావురా అంబరీష్, ఎక్కడున్నావు అంటే ఇప్పుడు సుమలతకు జన్మించాడు అంబరీష్. వాడు మళ్ళీ వచ్చాడు, మళ్ళీ he came now. అలాగే విష్ణువర్ధన్ గారు, what a man he. మ్యారేజెస్కి ఎప్పుడైనా రమ్మంటే త్రీ డేస్ ముందుగా భారత్ గారు వాళ్ళు ట్రైన్లో వచ్చారు హైదరాబాద్. నన్ను ఎప్పుడు జాక్ ఫ్రూట్ జాక్ ఫ్రూట్ అని పిలుస్తాడు. పిల్లలు ట్రైనింగ్ వెళ్తున్నారు యాక్టింగ్ అని, ఎందుకండి మీ దగ్గరే ట్రైనింగ్ Mohan Babu గారు. విష్ణుని పిలిచి మీకు నాన్నే నాన్న సినిమాలే చూడండి, అదే చాలు, ఆయనే ఒక గ్రంథం అని చెప్పాడు. ఆ ముగ్గురు వ్యక్తులు ఎప్పుడూ గుర్తుంటారు. ఆ తర్వాత నాకు అత్యంత ఆత్మీయుడు రాక్లైన్ వెంకటేష్, అంబరీష్ ద్వారా పరిచయం. ఆ రోజు నుంచి కూడా అన్నా అన్నా అని పిలుస్తాడు, నేను తమ్ముడు తమ్ముడు అంటాను. చాలా సంతోషం మిమ్మల్ని కలిసినందుకు. ఈ సినిమాల గురించి ఎక్కువ నేను చెప్పకూడదు, ఇప్పుడు చెప్పను. సినిమా తీసాం, ప్రజల ఆశీస్సులు. దీని గురించి విష్ణువర్ధన్ బాబు చెప్పాలి, ఎందుకంటే దాన్ని కథ మూలం ఎప్పుడు ఎక్కడ ఏమిటి అన్నది అన్నీ తిరగేసి చేసినటువంటి సినిమా. మహానుభావులు కన్నడ రాజకుమార్ గారు తెలుగులో తీసి సిల్వర్ జూబ్లీ కూడా ఆడింది black and white. Now regarding this picture Kannappa, my son Vishnuvardhan Babu you speaking, going to speak.
Thank you so much, sir. Thank you. Vishnu Manchu sir, over to you.
అందరికీ నమస్కారం. సారీ, లేట్ అయింది. ఈరోజు పోయినసారి వచ్చినప్పుడు మీ అందరితో ఇంటరాక్ట్ అయ్యాను, అందరితోనూ మాట్లాడాను. Today is a very auspicious day for all of us.
క్షమించాలి, సారీ.
Vishnuvardhan జ్ఞాపకార్థం, నా స్నేహితుడు అంబరీష్ జ్ఞాపకార్థం, సుమలత గారు అలాగే భారత గారు జస్ట్ ఒక ఫోన్ చేశారు రావాలి అని. ఈవినింగ్ రాక్లైన్ వెంకటేష్ మిస్టేక్ భారత గారికి చెప్పకపోవడం. త్రీ థర్టీకి ఫోన్ చేసి అమ్మ మీరు ఎక్కడున్నారని వెతికి వచ్చేసి అని చెప్పాడు. That Rockline mistake, not my mistake అమ్మ. Once again thanks for both of.
Yes sir.
My dear friends, because of you only I have forgotten some points. The important point is the great, great, great Sri Sri Ravishankar Gurudev Garu. I love him, I like him, I see him in his face, in his heart, Lord Shiva. It is not exaggeration for me, it is a truth. ఆయన చూస్తే ఒక పరమేశ్వరుని చూసినట్టు అనిపిస్తుంది నాకు, నా ఒక భావం. యాక్చువల్గా నేను ఎవరిని సహజంగా నమ్మను. అటువంటిది నా మిత్రుడు రజనీకాంత్ ఒకసారి రమ్మన్నాడు ఇక్కడ. అయిపోయింది టూ ఇయర్స్. రే రారా, నేను ఇక్కడ ఉన్నాను అన్నాడు. ఎక్కడ రా అన్నా? రవిశంకర్ గురుదేవ్ గారి దగ్గర రా అన్నా. నాకు ఆయన గురించి విన్నాను కానీ ఏంటి రా అన్నా. నువ్వు రారా అన్నా. I came here and from that day I became a servant for Shri Ravishankar Gurudev. ఆయనకు నేను ఫోన్ చేసి, గురుదేవ్ వాళ్ళ సెక్రటరీస్కి నా ఇలాగా Kannappa రిలీజ్ చేయాలి, టీచర్ గారు మనకు ఆడియో ఆడియో లాంచ్ అదే ఇలా చెయ్య చెయ్యాలని చెప్తే no another word he accepted. ఎప్పుడు వస్తారు Mohan Babu గారు, రండి, ఇది మన సినిమా అని ఆయన చూసి ఎలా ఆశీర్వదించాడో నా బిడ్డను మీరు రేపే సినిమా చూసినప్పుడు తెలుస్తుంది. అటువంటి గురుదేవ్ గారి పాదపద్మాలకు నేను హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ఎల్లప్పుడూ ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు, ఆ గురుదేవు గారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని మనసా వాచా కోరుకుంటున్నాను. Thank you very much.
Thank you.